గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, ఒక వేమన గారి సీస పద్యం లాగా ఉంటుంది పెద్దగా. ఏం చెప్తున్నాడంటే, బ్రహ్మం ఎలా ఉంటుంది, దాని అనుభూతి ఏంది, ఇంకా ప్రపంచమా లేకపోతే స్వర్గమా నరకమా, ప్రపంచంలో భగవంతుడు ఎక్కడున్నాడు, ఆ భగవంతుడు ఎలా దొరుకు దొరుకుతారు, ఏ విధంగా చేస్తే దొరుకుతాడు అనే భావం ఈ పద్యంలో చాలా చక్కగా మనకు సీస పద్యంలో వర్ణించి ఉన్నారు. ఈ సీస పద్యం ద్వారా మనకేమన్నా అర్థమైతే ఇంకా ముందుకు పోవచ్చని, మనకు అర్థమైతే మునుముందు ఇంకా మనము జ్ఞానంలో ఉండొచ్చు అనే భావంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇది సీసపద్యంగా పద్యరూపకంగా ఉంది కాబట్టి మనం సింపుల్గా నేను పాడి దాని అర్థాన్ని మనం తెలుసుకుంటే ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి ఈ యొక్క వేమన గారి పద్యము చెప్పటం జరుగుతుంది. ఆ పద్యం ఎలా ఉందంటే, సీసపద్యం జర పెద్దగానే ఉంటుంది. లోకాలోకమునేగానన్నది, నాకము శబ్దమునేగానన్నది, రాకలు పోకలు నేగానన్నది, దాకను చీకను దక్కనటన్నది, సోకిన మదినే తాకేనన్నది, పాకములొల్లక రాకుమటన్నది, వేకువ జామున వేకువ జామున ఎరుగుమటన్నది, సాకులేలైక సత్యమటన్నది, పాకలొల్ల కనురాకుమటన్నది, పాకలొల్ల కనురాకుమటన్నది, ఆకారములకు ఆదినటన్నది, సాకారములకు సాక్షి నటన్నది, సాకారములకు సాక్షి నటన్నది, నిత్యానందమే నిర్మలమన్నది, సత్యమే బయలని సందిలుమన్నది, సత్యమే బయలని సందిలుమన్నది, సందిలు వేమన సరుగుననున్నది, సోహము భావము సొక్కుమటన్నది, సోహము భావము సొక్కుమటన్నది, నిత్యము సత్యము నిజగురు రూపము, బ్రహ్మ విచారణ భావాతీతము, లోకాలోకము నేగానన్నది. అంతటి చక్కటి పద్యం మనకు వివరించి ఉన్నారు. దీని అర్థం ఇప్పుడు తెలుసుకుందాము.
లోకాలోకము నేగానన్నది, నాకం శబ్దము నేగానన్నది. అంటే ఇక్కడ బ్రహ్మమే స్వయంగా మాట్లాడుతున్నట్టు మనకు వేమన గారు ఆంతరికంగా వెళ్ళి బ్రహ్మం యొక్క ఏ విధంగా ఉంది, బ్రహ్మం ఏ విధంగా అసలు మాట్లాడదు బ్రహ్మం, కానీ ఈయన తనకు తాను అనుభవించి బ్రహ్మము ఏ విధంగా చెప్తుంది, బ్రహ్మం అయితే చెప్పది కానీ ఆయన భావన ఈయనే జోడించి మనకు చెప్పటం జరుగుతుంది. అంటే భగవంతుడు ఏ విధంగా మనకు చెప్తున్నారు, మనం ఆలకించటం లేదు. కనుక ఈ ఈ పద్యంలో మనకు తనకు తాను అనుభవించి వేమన గారు మనకు అందిస్తున్నారు. ఏంటంటే లోకము అలోకము అంటే ప్రపంచము, ప్రపంచం లేనటువంటిది. ఇంకా ప్రపంచం అంటే కూడా విశ్వం కదా, విశ్వం కన్నా ఇంకా మనకు తెలియనటువంటి ఎన్నో చుక్కలు, చంద్రుడు, ఎన్నో ఎన్నో మనకు తెలియనటువంటి లోకాలు ఎన్నో ఉన్నాయి. అంటే ఈ లోకాలు ఇంకా అలోకాలు, లోకాలు కాకుండా కూడా అంతటా నిండినటువంటిది ఏ లోకాలు అలోకాలు కూడా నేను కాను, అంటే కంటికి కనపడేది ఏది కూడా నేను కాను అని భగవంతుడు స్వయంగా చెప్పటం జరుగుతుంది ఇక్కడ. అది భావించుకోవాలి మనం. అంటే భగవంతుడే మనకు చెప్తున్నట్టు ఊహించుకోవాలి. ఇప్పుడు వేమన గారు చెప్పినటువంటి స్థితి లక్షణాలు అంటే ఇక్కడ ప్రపంచము ప్రపంచం కానటువంటిది కూడా నేను కాదు, నాకం శబ్దము నేగానన్నది. నాకం అంటే ఏంటంటే స్వర్గాన్ని నాకం అంటారు సంస్కృతంలో. అది నాకం శబ్దం అంటే స్వర్గం కూడా నేను కాదు, శబ్దము మాట కూడా నేను కాదు. అంటే మనకు వివరిస్తున్నారు భగవంతుడు ఏది కాదో అది దాని గురించి మనకు వివరణ చేస్తున్నారు వేమన గారు. రాకలు పోకలు నేగానన్నది. రాకలు పోకలు అంటే ఇప్పుడు చావటం, పుట్టకం, చా ఇక్కడ పుట్టి తర్వాత ఎంతెంతో చేసుకొని మళ్ళీ చావటం, మళ్ళీ అక్కడ అనుభవించి మళ్ళీ రావటం, మళ్ళీ చావటం, పుట్టటం, ఈ రాకలు పోకలు ఏవైతున్నాయో ఇంకా ఇది నాది అది నాది ఏదైనా ఇక్కడ నుండి వేరే చోట పోవటం, మళ్ళీ ఇక్కడ రావటం, ఈ రాకలు పోకలు ఏవైతున్నాయో ప్రపంచంలో కానీ ఎక్కడైనా కానీ అది నేను కాను అని ఇక్కడ భగవంతుడు స్వయంగా మనకు చెప్తుండు. వచ్చే వచ్చేది కానీ పోయేది కానీ నేను కాను. ఎందుకంటే నాకు అలా ఎందుకు చెప్తున్నాను, నేను రావటం లేదు పోవటం లేదు, ఎప్పుడు స్థిరంగా ఉన్నాను, నేను ప్రపంచం కంటికి కనబడే వాని కాదు, నేను నిరాకారాన్ని. అంటే నేను స్వర్గం కాదు, నేను నరకం కాదు, నేను లోకాలు కాదు అలోకాలు కాదు. అంటే నేను రావటం, నేను దాకను చిక్కను దక్కనట్టు అన్నది. ఇక్కడ ఏంటంటే నాకు భయం లేదు, నేను అభయ స్వరూపుణ్ణి, నేను దాసుకోను, ఎవరి గురించి నాకు భయం లేదు, నేను దాసుకోను, చిక్కను దక్కనట్టు అన్నది. ఇంకా నేను ఒక వస్తువు కాదు చిక్కటానికి, ఎవరు కూడా నేను దక్కను. నన్ను చూసి నాలో వచ్చి ఆ చెట్టు, ఉదాహరణకి చెట్టు నీడలో వచ్చి మనము ఆ నీడలో సేద తీర్చుకోవాలి కానీ విశ్రాంతి తీసుకోవాలి కానీ నీ దగ్గరికి రాదు అది. నువ్వే అక్కడికి వెళ్ళి ఉన్నంతసేపు అక్కడ నీడలో ఉండి తర్వాత వెళ్ళిపో వెళ్ళిపోతారు కదా. అదేవిధంగా నేనైతే నాకు భయం లేదు, నేను ఎప్పుడూ నిర్భయ స్వరూపంగా బట్టబయలే ఉన్నాను, నేను ఎవరికి నే నేను అసలు దాక్కోను, నాకు భయం, అభయ స్వరూపం నేను దాక్కోను, కానీ ఎవరికి నేను ఇట్లా చిక్కను వస్తువులాగా చిక్కను దక్కను అని చెప్తుంది ఇక్కడ. దాకను చిక్కను దక్కనట అన్నది, ఎవరికి కూడా దక్కను, నేను నా లోపల రావాలి కానీ నేను వాళ్ళకు దక్కను ఒక వస్తువు కాదు నేను అని ఇక్కడ మనకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సోకినే సోకిన మదినే తాకేనన్నది, సోకిన మదినే తాకేనన్నది పాకము తప్పక పట్టుమత అన్నది. ఇక్కడ ఏంటంటే ఎవరైతే సోకి సోక్ ఇక్కడ ఏం చెప్తున్నారు, ఫస్ట్ నేను దాకను చిక్కను దక్కను అంటూ నన్ను ఎవరైతే సోకుతురో, అంటే నేను కావాలని నిరంతరము నాలోనే లీనం కావాలని ఎవరైతే నిరంతరం జపం చేస్తున్నారో వాళ్ళకు సోకినోళ్ళకు ఇక్కడ తాకేనన్నది, ఇక్కడ తాకుతుంది అన్నట్టు. తాకటం అంటే అనుభూతికి వస్తుంది, ఆమె రూపం ఏమి లేదు, కానీ నన్ను ఎవరైతే సోకుతురో, నన్ను ఎవరైతే కావాలనుకుని నా లోపల వస్తున్నారో వాళ్ళని తాకుతుంటాను. తాకటం అంటే ఇట్లా స్పర్శ కాదు, నేను వాళ్ళకు అనుభూతి చెందుతాను, వాళ్ళకు నేను ఉన్నట్టు క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్గా జ్ఞాననేత్రాలతోటి నేను వాళ్ళకు ఉన్నాను అని రూఢి తెలియపరుస్తాను, తాకుతూ ఉంటాను వాళ్ళకు, వాళ్ళకు క్లియర్గా అనుభూతి వస్తూ ఉంటుంది. పాకము తప్పక మట్ పట్టుమట అన్నది. ఇక్కడ పాకం అంటే ఏంటంటే ఒక రసం అన్నట్టు, ఒక పండులో ఉంటుంది, చూస్తే మనకు రసం వస్తుందా, అది తిండి అది జ్యూస్గా చేసో లేకపోతే అట్లనే నవ్వులో దాని లోపల ఉన్నటువంటి రసం మనకు వచ్చినప్పుడే మనకు అది ఆనందము అనుభూతి వస్తూ ఉంటుంది. ఇట్లా ఏంటంటే పాకము తప్పక పట్టుమాట. పాకం అంటే నేను రసాన్ని ఉన్నాను, ఆ రసాన్ని తప్పకుండా మీరు పట్టాలి. మీరు పట్టాలంటే ఏ విధంగా ఉండాలి మీరు, అందుకే ఇక్కడ గురువు కావాల్సి వచ్చింది. ఆ పాకాన్ని పొందాలంటే మీరు ఎలా ఎలా అంతరాలకు వెళ్ళి లోపల ఉన్నటువంటి ఆ రసాన్ని మీరు అనుభవించాలంటే ఏమేం కావాలని గురువుగారు మనకు చెప్తారు. ఇక్కడ ఇక్కడ భగవంతుడు ఏం చెప్తుండు, పాకం తప్పక పట్టుమట అన్నది. కంపల్సరీ ఆ పాకం ఏదైతే రసం ఉందో అది తప్పకుండా మీరు పట్టుకోవాలి అని మనకు చెప్పడం జరుగుతుంది. తర్వాత ఎలా పట్టాలి, ఇక్కడ వేకువ జామున ఎరుగుమటన్నది సాగులేలైక సత్యమటన్నది. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఇంకేవేవో గ్రంథాలు చదువుతారు, ఈ యూట్యూబ్లో ఈరోజు వచ్చి ఎవరెవరో ఇష్టానుసారంగా వాళ్ళకు స్థాయిలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారంటే వేకువ ఇంకా ఇవన్నీ అటు ఇటు చూడకుండా నిశ్చలంగా గురు ప్రకారంగా వేకువ జామున ఎరుగుమటన్నది. అంటే బ్రహ్మముహూర్తంలో నీవు మూడు గంటల నలభై ఐదు నిమిషాల లేకపోతే నాలుగు గంటలకా నువ్వు ధ్యాన స్థితిలో ఉంటే వేకువ జామునే నీకు పట్టుమట్ట అన్నది అది పట్టుకోవాలంటే నిశ్చలంగా ప్రపంచమంతా పండుకొని ఇంకా లేవలేని సమయంలో మీరు అక్కడ దాన్ని నిశ్చలంగా ఉంటుంది కాబట్టి ఆ వేకువజామున బ్రహ్మముహూర్తంలో ఒక ఒకలాంటి ఒక పవర్ ఉంటుంది అంటారు. అక్కడ ఆ స్ప్రెడ్ అయి ఉంటుంది పాజిటివ్ ఎనర్జీ. అక్కడ నువ్వు నిశ్చలంగా చేస్తే అక్కడ నీకు పట్టుబడుతుంది కొన్ని రోజుల తర్వాత, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, అలా నిరంతరము నువ్వు అభ్యాసం చేస్తూ దాంట్లో ఉండి ఉంటే నువ్వు అక్కడ పట్టుకోమని చెప్తుంది అన్నట్టు. భగవంతుడు ఏం చెప్తున్నాడు మనకు? భగవంతుడు అంటే ఇక్కడ ఏంది, గురుమూర్తి అయినా భగవంతుడైన సమానుడే కాబట్టి ఇక్కడ మనకు చెప్పటం జరుగుతుంది. సాకులేల ఇక సత్యం అట అన్నది. సాకులు ఎందుకు ఇంకా ఊరికే ఆ మాటలు ఈ మాటలు ఎందుకు, సమయం వృధా అవుతుంది, ఇదే సత్యం నేను చెప్పింది. ఇంకా అది దొరకాలంటే వేకువజామున లేచి నువ్వు దాన్ని పట్టుకోవాలి. ఇంకా అక్కడిక్కడ సందేహాలు అవసరం లేదు, నువ్వు క్లియర్గా దాన్ని పట్టుకుంటే నీకు దొరుకుతుందని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. పాకలొల్లకను రాకుమట అన్నది, ఆకారములకు ఆదినట అన్నది. పాక పాకలోళ్ళకు నువ్వు ఆ రసాన్ని నాకు అవసరం లేదు, నీకు తెలియటం లేదు ఆ రసము, ఇంకా ఆ పాకము లొల్లకను రాకుమాట, ఇంకా నీకు అది అవసరం లేకుంటే, బ్రహ్మాన్ని పొందాలని అవసరం లేకుంటే ఇంకా నా దగ్గర వచ్చి నీకు ఉపయోగం ఏంటి? హాయిగా నువ్వు సంసారంలో సుఖము దుఃఖము దానాలు ధర్మాలు చేసుకుంటూ హాయిగా కూడా ఉండొచ్చు. కానీ నా లోపల లీనం కావాలి, నన్నే తెలుసుకోవాలి, జన్మరాహిత్యం కావాలంటే నువ్వు పాకలొల్లకు నువ్వు రాకుమట అన్నది. ఇంకా నా గురించి నీకు నేను ఇంకా జన్మం ఈ సుఖము దుఃఖము దాటి నా ఇంకా నిరంతరంగా ఎప్పటికీ మోక్ష స్వరూపం అయి ఉండాలంటే ఆ కోరి ఆ కోరిక ఉంటేనే రండి, లేకపోతే మీరు అనవసరంగా వచ్చి కూడా ఇటు కాకుండా అటు కాటు అవుతారు. కేవలం నాకు పరమాత్మనే కావాలి అని ఒక బిడ్డడు తల్లిపైన ఏ విధంగా పూర్ణ విశ్వాసంతో తల్లిపైన ఆధారపడి ఉంటాడో అట్లా నేనే సర్వం అనుకొని నాలో లీనమైపోయి ఇంకా పరమాత్మ తప్ప వేరే నాకు సద్గతి లేదు, స్వా అది లే భావన లేదని దాంట్లో నిరంతరము ఉండే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళే నా దగ్గరికి రండి, లేకపోతే రాకొద్దు. ఆకారములకు ఆదినట అన్నది. నేను ఆకారములకు కూడా ఆదినట. ఆకారాలు అంటే కంటికి కనపడే ఆకారు, పశుపక్షాదులు కానీ జంతువులు కానీ మానవులు కానీ ఇంకా జల నీళ్ళలో ఉండేటువంటి జలచరాలు అంటారు కదా, అవి కానీ అవి నేను కాదు. కంటికి కనపడేది ఏదైనా కానీ నేను కాదు. ఆకారములకు ఆదినట, నేను ఆకారంలో కూడా నేను మొదటి దాన్ని, నేను ఫస్ట్ ఎవరు లేకుండా నేను ఉన్నాను, దాని తర్వాత వీళ్ళు ఉంటారు, తర్వాత మళ్ళీ నాలోనే లీనమవుతారు. నేను మాత్రం ఎప్పటికీ ఆది నటన్న, నేను మొదలు మొదటి దాన్ని ఎప్పటికీ ఉంటాను, నాకు చావు పుట్టుకలు లేవని ఇక్కడ చెప్పటం జరుగుతుంది.
సాకారములకు సాక్షినటన్నది, నిత్యానందమే నిర్మలం అన్నది. ఈ సాకారాలు, ఈ కంటికి కనపడేదాన్ని కూడా సాక్షిగా ఉన్నాను నేను. ఎవరేం చేసినా నాకు అర్థమవుతుంది. ధర్మో రక్షతి రక్షిత, ఎవరు ధర్మాన్ని ఆచరిస్తురా, ధర్మాన్ని ఆచరించలేదా, ఏ మనోభావంతో నాకు క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్గా అర్థమవుతుంది. ఎవ్వరు ఏం మాట్లాడినా నేను అంతటా నిండుకొని ఉన్నా కాబట్టి నాకు వేల కళ్ళు, లక్షల కళ్ళు ఎన్నో ఎన్నో ఉన్నాయి కాబట్టి నేను దాన్ని మీరు ఏది ఆలోచించినా అది నాకు తెలుస్తూ ఉంటుంది. సాకారములకు సాక్షినట్టు అన్నది, నేను సాక్షిగా ఉన్నాను. నిత్యానందమే నిర్మలం అన్నది. ఎప్పుడైతే నిర్మలం అంటే ఏంది, ఎప్పుడు ఎల్లవేళ ఆనంద స్వరూపుడై ఉండాలి. ఎల్లవేళ అంటే ఇప్పుడు ఏదో మామూలుగా జనరల్గా విచారణ చేస్తే భజన ఉంటుంది, భజ భజన ఆనందం అది తాత్కాలికంగా వస్తుంది. భజన కాగానే మళ్ళీ ఏదో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, దాని తర్వాత అది వ్యయమవుతుంటుంది, అది స్థిరంగా ఉండదు అన్నట్టు. ఇక ఏదైనా కానీ ఒక గొప్ప కార్యాలు చేసినా తాత్కాలిక ఆనందం వస్తుంది, పోతుంది. ప్రపంచంలో ఏది ఆచరించినా అది తాత్కాలికంగా వస్తుంది, పోతుంది. కనుక ఇక్కడ ఏంటంటే నిత్యానందమే నిర్మలం అన్నది. నిత్యానందం ఎవరికి ఉంటుందో అదే నిర్మలము. నా లోపట ఏంది, పరమాత్ముడు ఏం చెప్తుండు, నా లోపట నిత్యానందం ఉంది, అదే నిర్మలము. ఎల్లవేళలు ఉంటాను నేను. నా ఆనందం ఎలా ఉంది, కట్ కాకుండా ఎల్లవేళ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి. ఆ విధంగా నేను ఎల్లవేళలున్నా కట్ కాకుండా. ఎవరైతే నా కోరికతోటి, ఎవరైతే నేను చెప్పిన ప్రకారంగా మనస్తత్వం పెట్టి నా లోపటినే లీనమై ఉంటే నా యొక్క ఆనందము ఎల్లవేళలు ఉన్నటువంటి ఆనందం వాళ్ళకు తలుగుతుంది. నేను సోకుతున్నాను. సోకినటువంటి వాళ్ళు ఎలా ఉన్నారు, బ్రహ్మ తేజస్తోటి ఆనంద స్వరూపులై ఎప్పుడు నిరంతరము ఆనందంలో లీనమై ఉన్నారు. సత్యమే బయలని సంధిలుమన్నది. బయలు అంటే ఏంటంటే పరమాత్మ స్వరూపం సత్యంగా ఉంది. సత్యమే బయలు, ఎప్పటికీ సత్యంగా ఉంది. అది మార్పు చెందక చెందకుంటుంది. ప్రపంచంలో ఎప్పుడు ఎల్లవేళలు ఉంటుంది కాబట్టి సత్యమే బయలని సంధిలుమన్నది. సందులు సంధిలు వేమన సరుగుననున్నది. అంటే సంధిలు ఏదైతే బయలు నిత్యం ఉందో అది వేమన సరుగు వేమన దగ్గరనే ఉంది. వేమన స్వరూపుడే ఆ ఆ సత్యం బయలులాగా అయిపోయింది కాబట్టి వేమన సరుగు దగ్గరనే సరుగున ఉంది అది అని ఇక్కడ మన వేమన గారు ఆత్మస్వరూపంతో చెప్పటం జరుగుతుంది. ఇంకా దాన్ని ఎలా చేయాలంటే ఇది గురువు సాంప్రదాయం, గురువు చెప్పవలసినటువంటిది ఇక్కడ మనకు మెన్షన్ చేశాడు. సోహం భావం సొక్కుమట అన్నది. సోహం అంటే ఇది ధ్యాన స్థితి. ఇది గురువు ప్రకారంగానే మనం పోయి గురుబోధ తీసుకొని ఈ సోహాన్ని ఎలా జపించాలి మనము వేకువ జామున లేచి దీన్ని ఆ ధ్యాన ప్రక్రియ ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. ఇది ఎవరికి వాళ్ళు చేసేది కాదు, ఇది ఒక గురువు ఒక ఆర్డర్ తోటి చేసేది. సోహం భావం సొక్కుమటన్నది నిత్యం సత్యము నిజ గురు రూపం. గురు రూపం ఎలా ఉంది? నిత్యం సత్యం నిజ గురు రూపం. ఎప్పుడు నిత్యం సత్యం నిజ గురు రూపం ఉంది. గురువు అంటే ఏంది? ఎప్పుడు నిత్యముగా ఉంటుంది, సత్యంగా ఉంటుంది, అదే నిజ గురు రూపం అంటే పరమాత్మ స్వరూపమే అని మనకు ఇక్కడ వేమన గారు మెన్షన్ చేయటం జరిగింది. బ్రహ్మ విచారణ భావాతీతం. ఇక్కడ బ్రహ్మ విచారణ ఏంటంటే మనం బ్రహ్మ విచారణ చేస్తే కూడా భావాతీతం. ఎవరు వాళ్ళ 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 స్థాయి నుండి వాళ్ళు ఆలోచన చేసుకొని పెట్టుకుంటారు కానీ అది వాస్తవం కాదు. బ్రహ్మ విచారణ హండ్రెడ్ పర్సెంట్ మనకు రాదు, ఎందుకంటే అది భావాతీతమై ఉంది. నువ్వు నీ స్థాయి నుండి నువ్వు విచారణ చేసి ఓహో ఇట్లా ఉందా అని అనుకుంటున్నావు, అది నీ స్థాయి, అది బ్రహ్మస్థాయి కాదు. బ్రహ్మస్థాయిలో విచారణ చేస్తే అది సరైన హండ్రెడ్ పర్సెంట్ కాదు, భావాతీతం. నువ్వు భావానికి అతీతమైనప్పుడు, నీ ఆలోచనలు రహితమైనప్పుడు, గురుపరకరంగా పోయి లోపలికి వెళ్ళి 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 ఒకరోజు నీ స్వరూపాన్ని నువ్వు చూసినప్పుడు అది భావాతీతం. నువ్వు స్వయంగా అనుభవించినప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్గా పర్ఫెక్ట్ అయి ఉంది అనుభవమే. అందుకే అనుభవం ఉన్నటువంటి థీరీ వేరు, ప్రాక్టికల్ వేరు. ఇక్కడ థీరీ ఎంత తెలిసినా వాళ్ళ స్థాయి నుండి వాళ్ళు స్వీకరిస్తారే కానీ ప్రాక్టికల్గా ఉన్నటువంటి అనుభవపూర్వకం ఉన్నటువంటి భావాతీతం ఉన్నటువంటి ఆ అనుభూతి వాళ్ళకు రాదు, ఆలోచన రాదు. అందుకే ఇక్కడ మనకు చెప్తా ఉన్నారు వేమన గారు. అంటే వేమన గారు మనకేం చెప్తున్నారంటే, లోకం కానీ అలోకం కానీ నేను కాదు, స్వర్గము కానీ నరకం కానీ నేను కాదు, మళ్ళీ నేను రాకలు లేవు, నాకు పోకలు లేవు, నేను దాక్కోను, ఎవరికి చిక్కను. అనుభవిస్తారు కానీ నాకు నా గురించి ఎవరైనా పూర్ణ విశ్వాసంతో వచ్చి పూర్ణంగా ఆంతరికంగా ఎవరైతే ప్రయాణం చేస్తున్నో వాళ్ళకు తాకుతాను. అంటే ఇవన్నీ క్వాలిటీస్ మనకు చెప్తా ఉన్నారు. ఏదైతే రసం ఉందో, పాకం ఉందో అది కంపల్సరీ మీరు పట్టుకుంటేనే నేను అర్థమవుతాను. ఒకవేళ ముముక్షత్వం అంటారు, అంటే మోక్షాపేక్ష కలిగి నేను దాంట్లో లీనం కావాలి అనుకున్నటువంటి వాళ్ళకు మాత్రము ఇది నేను దొరుకుతాను. లేకపోతే అనవసరంగా సమయం రెండు పడవల కాలు పెడితే ఏ పడవలో ఉండరు, నీళ్ళలో పడిపోతారు. కనుక నీకు పరమాత్మ గురించి కావాలనుకుంటే ఈ విధంగా క్వాలిటీస్ పెట్టి నా లోపల వస్తే నేను వాళ్ళకు తాకుతాను, అనుభూతిస్తాను, వాళ్ళకు ఇంకా నేనేంటో క్లియర్గా అర్థమవుతాను అని. ఇదంతా ఇంకా సాకులు అవి ఇవి ఎందుకు, నేను సత్యమే. గురురూపం అంటే ఎప్పటికి ఉన్నటువంటిది, ఆనందంగా ఉన్నటువంటిది, సత్యంగా ఉన్నటువంటిది గురురూపం, నిజ గురురూపం. ఈ స్థూలంగా ఉన్నటువంటి గురువుగారులకు ఎందుకు పెట్టారంటే వాళ్ళు అనుభూతి చెంది పూర్ణంగా దానిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆ పేరు పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా చావు పుట్టుకలు లేవు, దాటిపోయారు. వాళ్ళు పరబ్రహ్మ స్వరూపులయ్యారు కనుక ఈ అనిత్యమైనటువంటి శరీరం కూడా పవిత్రమై సిద్ధి అయింది కనుక వాళ్ళకు ఆ పేరు పెట్టడం జరిగింది, భగవంతుని పేరు. గురువు అంటే సామాన్యుడు కాదు. ఆయన ఎక్కడ పోయినా ఒక లైటే అన్నట్టు వెలుతురుతో కూడుకొని ఉంటాడు. అందుకని మనం ఎప్పుడు ఆ గురువు అసలు దర్శనం మాత్రాన చాలా పాపాలు మనకు పోతాయి. ఆ గురువు అంటే అంతటి వాడు. అంటే ఈ రోజున జర గురువు అంటే చాలా సన్నగిల్లిపోయింది అన్నట్టు జనాలకి. ఎందుకంటే చాలామంది కూడా కొంత మాటలు గారడి వేసుకొని ఎంతో కొంత తెలుసుకొని ఆ గురువులాగా తయారైపోయి గురువు వేషాలు వేసుకొని చాలామంది వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడి వాళ్ళు సేవలు చేయించుకుంటారు. కాబట్టి ఈ రోజున గురువు అంటే అంత గురువులు అట్లనే ఉంటారనే భావం ఏర్పడ్డది. అట్లా కాదు, గురువు అంటే చాలా మామూలు విషయం కాదు. గురువు అంటేనే అంటే వాళ్ళు అనుభవించి స్వయంగా వాళ్ళు లైట్ అయిపోయి వాళ్ళు ఎక్కడ పోయినా ఆ పాజిటివ్ ఎనర్జీ వాళ్ళతో ఉంటుంది. కనుక గురువుని ఎప్పుడు కూడా మనం నిందించరాదు. గురువు అంటే ఊరికే మనం నిందించినా కానీ అది ఎంతో మనకు ఆ పాపం చుట్టుకుంటుంది. ఎందుకంటే అంతటా నిండుకున్నటువంటి గురు రూపం అది. నువ్వేం ఆలోచించినా దానికి తెలుస్తూ ఉంది. నువ్వు మనస్ఫూర్తిగా ఆలోచిస్తే తెలుస్తూ ఉంది దానికి. ఆ ఫలితము అందులో నుండి వస్తుంది. దుష్టభావంతో చేస్తే దుష్టభావం ఫలితం వస్తుంది. కనుక మనం ఎప్పుడు జాగరూకులమై ఎప్పుడు నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా మనము దాన్ని ఆచరిస్తూ మునుముందు పోతే అందరికీ అవకాశం ఉంది. కనుక బ్రహ్మం కావాలంటే ఏ విధంగా వెళ్ళాలి, లేకపోతే మాత్రము ఆ బ్రహ్మంలో ఫలితం రాదు. ఊరికే మనం అనుకొని ఏదో పొంగిపోయి పొర్లిపోతాం కదా తప్ప ఆ దాంట్లో ఉన్న రసం కానీ పాకం కానీ మనకు అర్థం కాదు. ఆ ఎల్లవేళలు ఉన్నటువంటి ఆనందం రావాలంటే పూర్తిగా మునిగిపోవాలి, పూర్తిగా దాంట్లో ఇంకా లీనం కావాలి, లీనం కావాలి, కావాలి, కావాలి. ఒకరోజు బ్రహ్మస్వరూపుడు అంటే ఆ బ్రహ్మంలో ఉన్నటువంటి పూర్ణ అనుభూతి అతనికి రావటం జరుగుతుంది. కనుక మనము పెద్దలను దర్శించి సరైన సద్భావన గురువు ఉన్నటువంటి వాళ్ళను దర్శించి మనము ముందుకు వెళ్తే బాగుంటుందని సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.